హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు మన నరేంద్ర మోదీ గారు ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. pm svanidhi scheme ద్వారా అక్షరాల రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు పొందే అవకాశాన్ని ఏపీ ప్రజలకు నరేంద్ర మోదీ గారు ఒక మంచి అవకాశాన్ని అయితే తెలియజేశారు. ఎవరైతే pm svanidhi పథకానికి ఎవరైతే పొందాలి అని అనుకుంటున్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ఈ చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుబడుల కోసము ఇబ్బంది పడకుండా ఉండేందుకు మన కేంద్ర ప్రభుత్వము ఇదొక మంచి అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. అది ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు ఒక క్లారిటీ అనేది తెలియజేస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు చిన్న చిన్న వ్యాపారాలకు పెట్టుబడుల కోసం ఇబ్బంది పడుతున్న వారికి మన నరేంద్ర మోడీ గారు ఒక మంచి అవకాశాన్ని అయితే కల్పించారు. కేంద్ర ప్రభుత్వము అందిస్తున్న పథకం ఇది. కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందవచ్చు. మైక్రో ఫైనాన్స్ బారిన పడకుంటే చాలా ఉపయోగాలైతే చేసుకోవచ్చు. చిన్న చిన్న వ్యాపారాలు ఎలాంటి ప్రూఫ్ లేకుండా మైక్రో ఫైనాన్స్ ద్వారా రుణాలు పొందుతుంటారు. అయితే వడ్డీ రూపంలో భారీగా డబ్బులు అనేది పోగొట్టుకుంటూ ఉంటారు. ఈ సమస్యను నివారించేందుకు కేంద్ర ప్రభుత్వం pm svanidhi పేరుతో ఈ పథకాన్ని ప్రారంభించింది. ఏ విధమైన గ్యారంటీ లేకుండా రుణం పొందవచ్చు. ఆన్లైన్ ద్వారా ఈ పథకం నుండి రుణం పొందవచ్చని చెప్పి అత్యధికంగా రెండు పాయింట్ ఐదు లక్షల రుణాలను తక్కువ వడ్డీకి తీసుకోవచ్చని చెప్పి pm svanidhi పథకంలో రుణం పొందేందుకు గ్యారంటీ షూరిటీ అవసరం లేదు. కేవలం మీకు ఆధార్ కార్డు ఉంటే చాలు రుణం పొందవచ్చు. ఈ పథకానికి కోవిడ్ సమయంలో దెబ్బతిన్న చిరు వ్యాపారులకైతే అందుబాటులోకైతే తీసుకొచ్చారు. మొదట్లో ఈ పథకం కింద పదివేల రూపాయలు అనేది రుణం అందించేవారు. తర్వాత ఈ రుణం అనేది రెండు పాయింట్ ఐదు లక్షలకు పెరిగింది. Aadhaar card, mobile number, bank account ఉంటే చాలు ఆన్లైన్లో దరఖాస్తు చేసి సులభమైన వాయిదాల్లో చెల్లించే విధంగా రుణాలను పొందవచ్చు. పోతే తీసుకున్న రుణం సక్రమంగా చెల్లించే కొద్దీ రుణం పరిమితి పెరుగుతుంది. pm svanidhi పథకంలో గడువు పన్నెండు నెలలు ఉంటుంది. వడ్డీ లేని రుణం తీసుకునేటప్పుడు కొన్ని షరతులైతే దీనికైతే వర్తిస్తుంది. ఓకేనా అండి? ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలి గనక అనుకుంటున్నారో అటువంటి వారికి మన నరేంద్ర మోదీ గారు ఒక మంచి అవకాశాన్ని అయితే కల్పించారు. ఎవరైతే ఈ రుణం పొందాలి గనక అనుకుంటున్నారో అటువంటి వారు మీ ఆధార్ కార్డు మరియు బ్యాంక్ అకౌంటు మరియు మీ యొక్క ఫోన్ నెంబర్ ఉంటే చాలండి, మీరైతే ఈ రుణం అనేది మీరైతే పొందవచ్చు. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.